జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై హిందూ వాహిని జై హిందూ మతం జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఈ ఆలయాన్ని మీరు ఒకసారి గమనించండి మన కొండజల్ల మండలం ఖమ్మం జిల్లా కొండజల మండలం కొండజల కొంచెల్లా ఊరు బయట శివాలయం గుడిది ఇక్కడికి పెద్ద పెద్ద గురుస్వాములు వచ్చి మన హిందూ మతం గురించి చెబుతున్నారు మీరు ఆలోచించండి ప్రతి వారంలో ఒక్క రోజైనా మనం కూడా ఏదో ఒక దేవాలయానికి పోయి భజన చేయాలి నలుగురిని నలుగురిని భజన బృందాలను పోగు చేసుకొని భజన చేయాలి హిందూ మతాన్ని పెంచాలి ఎందుకంటే పక్కన ఉన్న మతాల గురించి మీరు కూడా ఆలోచించుకోండి ఎన్ని పనులున్నా ఒక్క వారంలో రోజైనా వాళ్ళు దేవుడికి కేటాయిస్తున్నారు మనం కూడా ఎన్ని పనులున్నా ఒక్క రోజైనా వారంలో ఒక్కరోజైన ఏదో ఒక వారం గుడికి వెళ్ళి మనం కూడా ఏదో ఒక తీరుగా మన హిందూ సంప్రదాయాలని గౌరవించి హిందూ సంప్రదాయాలని ముందుకు నడిపించాలని మన ఇక్కడ కొండజిల్లా మండలం శివాలయం గుళ్ళ కొండజిల్లా శివాలయం గుళ్ళలో పెద్ద పెద్ద గురువు గారులు వచ్చి చెబుతున్నారు వాళ్ళ మాటల ప్రకారం ఏంటి ఏంటంటే మనం కూడా ప్రతి వారానికి ఒక్కరోజు దేవాలయానికి వెళ్ళి ఇలా ఏదో ఒక తీరుగా భజన చేయాలి అని వీడియో చేయడం జరుగుతుంది జై శ్రీరామ్ జై హిందూ మతం హిందూ మతాన్ని గౌరవించాలి ప్రతి ఒక్కరికి చెప్పే ఒక చిన్న మాట ప్లీజ్ సబ్స్క్రైబ్ ಭಾವ ಜನ್ ಜು ದೇವೇ ಓ ದೇವರೇ ಹನುಮತೇ

हे कामतत मम प्रेम आए सरसवरतुलो यश गावे असनय सीने कलोला गावे अनकाति संथाति मोहेषा हाकलशासणि गावे मम जुवीर के खान जहां के कवि बिदकई संगे गाते ओ बखाना सुवीर हा हा मन हाला कर मोरे मा गोरे मंत्री यश नाना वंदे सोर पर सब जगता

హోపగార్న సిషి గిందం లోడు io దిసికా సిగా పింసి గార్యంద నూయా ఉకుపా టసి లోఈ దిదలి తి ఠిలా వో సివా వా ది టార్ తి మామారే మారి �